ఓవైపు కృష్ణమ్మ బిరబిరా పరుగులిడుతుంటే మరోవైపు గోదారమ్మ గలగలా పారుతోంది. విస్తారంగా కురుస్తున్న వర్షాలతో పాటు ఎగువ నుంచి వస్తున్న ప్రవాహాలతో నదులు నిండుగా పారుతున్నాయి. ప్రాజెక్టులు, జలాశయాలన్నీ పూర్తిగా నిండి జలకళ సంతరించుకున్నాయి. లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లోలు కొనసాగుతుండటంతో గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. కొన్నాళ్లుగా రాష్ట్రంలో ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో కృష్ణా, గోదావరి నదుల్లోకి వరద భారీగా వస్తోంది. కృష్ణాలో గత నెల నుంచే ప్రవాహాలు భారీగా ఉండగా గోదావరిలో వారం నుంచి కొన్నాళ్లుగా వరద బాగా పెరిగింది. ఫలితంగా రెండు నదులపై ఉన్న ప్రాజెక్టులన్నీ జలకళ సంతరించుకున్నాయి. జూరాల ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 9.66 టీఎంసీలకు గాను ప్రస్తుతం 7.2 టీఎంసీలకు పైగా నీరుంది. ఎగువ నుంచి 2 లక్షల క్యూసెక్కులకు పైగా నీరు వస్తుండగా అంతకంటే కాస్త ఎక్కువగానే కిందకు వదులుతున్నారు. తుంగభద్ర పూర్తి సామర్థ్యం 105 టీఎంసీలు కాగా ప్రస్తుతం 74 టీఎంసీలకు పైగా నీరు ఉంది. అక్కడ ఇన్ఫ్లో 1,00,000 క్యూసెక్కులకు పైగా ఉండగా ఇంకా నీరు ఎక్కువగానే దిగువకు విడుదల చేస్తున్నారు. జూరాలతో పాటు తుంగభద్ర నుంచి కలిపి శ్రీశైలం జలాశయానికి 3.5 లక్షల క్యూసెక్కులకు పైగా నీరు వస్తోంది. అక్కడి నుంచి 4.5 లక్షల క్యూసెక్కుల వరకు నీటిని దిగువకు వదులుతున్నారు. శ్రీశైలంలో 215 టీఎంసీలకు గాను ప్రస్తుతం 198 టీఎంసీల నీటి నిల్వ ఉంది. నాగార్జున సాగర్లో 312 టీఎంసీలకు గాను ఇప్పుడు 297 టీఎంసీలకు పైగా నీరు ఉంది. ఎగువ నుంచి 3,71,000 క్యూసెక్కులకు పైగా ఇన్ఫ్లో ఉండగా దాదాపు 4 లక్షల క్యూసెక్కుల వరకు కిందకు వదులుతున్నారు. పులిచింతలలో 45 టీఎంసీలకు గాను ప్రస్తుతం 34 టీఎంసీలకు పైగా నీరు ఉంది. 4,35,000 క్యూసెక్కులకు పైగా ఎగువ నుంచి ప్రవాహం ఉండగా అంతే మొత్తాన్ని కిందకు వదులుతున్నారు. గోదావరి ప్రాజెక్టుల్లోనూ ప్రవాహం బాగా ఉంది. సింగూరు పూర్తి సామర్థ్యం 30 టీఎంసీలకు గాను ప్రస్తుతం 19 టీఎంసీలకు పైగా నీరు ఉంది. డ్యాం భద్రతను దృష్టిలో ఉంచుకుని ఎక్కువ మొత్తంలో నీటిని నిల్వ చేయడం లేదు. 40,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉండగా అంతకంటే కాస్త ఎక్కువ మొత్తాన్ని కిందకు వదులుతున్నారు. నిజాం సాగర్ ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 17 టీఎంసీలకు పైగా ఉండగా ఇప్పుడు అక్కడ 16 టీఎంసీల నీరు నిల్వ ఉంది. ప్రాజెక్టు ఇన్ఫ్లో 83,000 కాగా అవుట్ఫ్లో 85,000 క్యూసెక్కులుగా ఉంది. ఎస్ఆర్ఎస్పీ పూర్తి నిల్వ సామర్థ్యం 80 టీఎంసీలకు గాను 73 టీఎంసీలకు పైగా నీరు ఉంది. ప్రాజెక్టులోకి 2,75,000 క్యూసెక్కులకు పైగా వరద వస్తుండగా దిగువకు 3 లక్షల క్యూసెక్కులకు పైగా విడుదల చేస్తున్నారు. కడెం ప్రాజెక్టుకు ఇన్ఫ్లో 29,000 క్యూసెక్కులు, అవుట్ఫ్లో 23,000 క్యూసెక్కులుగా ఉంది. పూర్తి సామర్థ్యం 4.7 టీఎంసీలు కాగా 3.47 టీఎంసీల నిల్వ ఉంది. శ్రీపాద ఎల్లంపల్లి సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నిల్వ 20 టీఎంసీలకు పైగా ఉండగా ప్రస్తుతం 16 టీఎంసీలకు పైగా నీరు ఉంది. ప్రాజెక్టులోకి ఎగువ నుంచి 2,90,000 క్యూసెక్కుల వరకు వరద వస్తుండగా దిగువకు అంతకంటే ఎక్కువగానే దాదాపు 3.5 లక్షల క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. అప్పర్ మానేరులో 2 టీఎంసీల పూర్తి నిల్వ ఉంది. మిడ్ మానేరులో 27 టీఎంసీలకు గాను 13 టీఎంసీలు, లోయర్ మానేరులో 24 టీఎంసీలకు గాను 7 టీఎంసీలకు పైగా నీరు ఉంది. మేడిగడ్డ లక్ష్మీ ఆనకట్ట వద్ద 95 మీటర్ల వద్ద ప్రవహిస్తోంది. అక్కడ 6,36,000 క్యూసెక్కులకు పైగా ప్రవాహం ఉంది. తుపాకులగూడెం ఆనకట్ట సమ్మక్క సాగర్ వద్ద 6,54,000 క్యూసెక్కులకు పైగా ప్రవాహం కొనసాగుతోంది. భద్రాచలం వద్ద గోదావరి 43 మీటర్ల వద్ద 5 లక్షల క్యూసెక్కుల ప్రవాహంతో దిగువకు వెళుతోంది.